హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో mutton curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అర కేజీ mutton తీసుకున్నానండి. ఇది శుభ్రంగా ముక్కలు కోసి శుభ్రం కడిగి పక్కన పెట్టుకుందాం. కడిగానండి, పక్కన పెడుతున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కుక్కర్ గిన్నె పెట్టు. కొద్దిగా నూనె వేస్తున్నానండి. ఇవి mutton గట్టిగా ఉంటాయి ముక్కలు, అందుకని ఇప్పుడు కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేలాగా వేసుకోవాలండి. అప్పుడు కొంచెం ముక్క మెత్తబడిద్ది. చిన్న కొద్దిగా పసుపు, తగినంత పొడి. సారి ఇలా తిప్పుదాం. ఉప్పు పసుపు వేసాం కదా, మూత. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. ఇప్పుడు విజిల్స్ రావాలి కదా 3, అవి ఈలోగా నూనె వేసి కొంచెం ఉల్లిపాయలు వేపుకుందాం. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయలు వేస్తుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, 2 చిన్న పెద్ద ఉల్లిపాయలు 2 కోసాను, పచ్చిమిరకాయలు 3, 1 టీ స్పూను అల్లం పేస్ట్ వేసాను. కొంచెం ఎర్రగా వేగాలండి. ఎర్రగా వచ్చినాయండి ఉల్లిపాయ వేగిద్ది. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం, mutton ముక్కలు. 3 విజిల్స్ వచ్చినాయండి. లేదు, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ముక్కలు mutton ముక్కలు దాంట్లో వేసుకుందాం. నీరంతా ఇనిగిపోయిందనమాట. ఇప్పుడు ఈ mutton ముక్కల్ని ఉల్లిపాయ ఎర్రగా వేగింది కదా, దీంట్లో వేసుకోవాలి. ఒక టమాటా కోసానండి, టమాటా వేస్తున్నాను. కొంచెం అల్లం చిన్నులపాయ పేస్టు, ఎండి కొబ్బరి కొద్దిగా వేస్తాను.
వేసుకునే వాళ్ళు గసగసాలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేను ఎక్కువగా వాడను, ఎప్పుడన్నా వాడతాను. ఇప్పుడు కొబ్బరి ఉందని కొబ్బరి ఒకటే వేసాను. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాను కదండి, ఒక 5 నిమిషాలు వేగింది అనుకోండి, పచ్చి వాసన అంతా పోయింది. కారం కొద్దిగా వేస్తానండి, 2.5 స్పూన్లు వేసాను. ఇది సరిపడా వాటర్ పోస్తున్నాను, ముక్క ఉడకాలి కదండి. చికెన్ అంటే కొంచెం తొందరగా ఉడికింది కానీ mutton కొద్దిగా టైం పట్టిద్ది. కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకుంటే ముక్క బాగా ఉడికింది. మరీ ఎక్కువ పోయకూడదండి మళ్ళీ. నిమిషం. ఇప్పుడు మూత పెడుతున్నానండి. మధ్యలో ఒకసారి మళ్ళీ ఉడికిందో లేదో చూసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. ఇప్పుడు గరం మసాలా అయిపోయింది. 1 టీ స్పూను ధనియాల పొడి, అర టీ స్పూన్ వేద్దామండి చెక్క లవంగాల పొడి, ఘాటు ఉంటుంది కదా, కొద్దిగా పుదీనా, ఇది కొత్తిమీర, సరే కలుపుదాము. ఒక 5 నిమిషాలు అట్లా ఉంచి స్టవ్ ఆపుకుందామండి. mutton curry రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేస్తున్నాను. చూసారు కదండి mutton curry ఎలా రెడీ అయిందో. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.